నమస్తే, welcome to Bhaavath media news. Munugode నియోజకవర్గంలోని గట్టుప్పల్ మండలం వెల్మకన్నె గ్రామంలో పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా గట్టుప్పల ఎస్ఐ వెంకటరెడ్డి, గట్టుప్పల ఎంఆర్ఓ వెల్మకన్నె గ్రామంలో భూ పంచాయతీలు గాని రోడ్డుకు మెట్ల పంచాయతీలు గాని ఏ సమస్య ఉన్నా పోలీస్ స్టేషన్కు రమ్మని తెలిపారు. ప్రజలు భూ పంచాయతీల గురించి కొట్టుకోవద్దని, సామరస్యంగా పరిష్కరించుకోవాలని గట్టుప్పల ఎస్ఐ వెంకటరెడ్డి, ఎంఆర్ఓ తెలిపారు. కార్యక్రమంలో వెల్మకన్నె గ్రామ పెద్దలు చాపల మారయ్య, కాంపేదుర దుర్గయ్య, రావుల ఎల్లప్ప, నిరాంజనేయులు, తలకోల నర్సిరెడ్డి, రావుల పర్వతాలు పాల్గొన్నారు.
ఇది అయిపోయింది కదా సార్, అయిపోయింది. ఇంకేది మనము భాస్కర్ అయిపోయింది కదా సార్.
భాస్కర్ బా ఎటుకేలకు అయిపోయింది.
అయిపోయింది.
వెళ్ళారు కింద లింగాన్ని కలిసిన కలిస్తే లింగం ఏమన్నాడంటే ట్రాక్టర్ చూస్తుంటే కొంచెం కదిలిన మాట వాస్తవం సార్, దాన్ని మంచిగా పెడతామని చెప్పిండు.
మొదలు వాడి భయం చెప్పరు ఈయన ఏదైనా అట్లా
మీకు భయం చెప్పాలంటే గవర్నమెంట్ మిమ్మల్ని ఆదుకుంటూ వస్తుంది. మీరు భయపడుతున్నారా? గవర్నమెంట్ ఫుల్ దాపుతుంది. భయం ఎక్కడ ఉంటాయిగా?
గవర్నమెంట్ మేము బతుకున్నాం కానీ గవర్నమెంట్ ఏం బతుకున్నాం?
భయం
గవర్నమెంట్
అన్ని ఫ్రీ ఇచ్చి
అది హక్కు. ఇచ్చేది కూడా అర్హునికి ఇస్తే బాగు సార్.
ఇప్పుడు చిన్న మాట మీరు ఏమనుకోరంటే గట్టుప్పలకు వచ్చే గవర్నమెంట్ పైసలు వెల్మకన్నకు వచ్చే పైసలు పెడితే మన డబల్ రోడ్ అవుతుంది. అంటే 30 ఏళ్ళ కింద పెద్ద మనిషి పైన అని చెప్పి నాకు ఆయన చూసినప్పుడు అదే తోవ పెరిగిందా?
అవుతుంది.
ఆయన చూసినప్పుడు ఒక బైక్ పోయేది, పావు గంటకు అర్ధ గంటకు ఉంటుంది. ఇప్పుడు 5 నిమిషాలకు బైక్ పోతున్నది, చిన్న యాక్సిడెంట్ అవుతుంది. అదే రోడ్ పెద్దగా అయి ఉండి ఉంటే ఈ సమస్య ఉండదు కదా. ఈ రెండు ఊర్లో పెట్టే పైసలు 6 నెలల పైసలు పెడితే వెల్మకన్నకు గట్టుప్పలకు మంచిగా డాంబర్ రోడ్ పెద్దగా అయిపోతుంది, డబల్ రోడ్ అవుతుంది.
సమస్య ఏంది సార్? సార్ ఒకటి చెప్తా సార్, ఇప్పుడు ఉచితే అనే ఉంటే అర్హునికి ఇస్తే సంతోషం సార్. అటువంటి 40 ఉన్నాయి కేసులు. వాడు మస్తు ఎంగు లెక్క పనిచేస్తున్నారు, 4 నెలలు
కరెక్టే. అర్హుడు అంటే అసలు వద్దంటే వాళ్ళు వద్దా?
ఎంగు లెక్క ఉన్నారు. ఒట్టి గవర్నమెంట్
నాకు వద్దంటే వద్దా?
10 మందిలా 10 మందిలో ఈయన అర్హుడు కాదు అనరుడు అనగలుగుతారా?
అసలు నీ ఇంట్లోకెళ్ళి ఇస్తున్నావా అంటాడు.
నాకెందుకు ఆంతో పంచాయతీ నాకెందుకు?
వాళ్ళ అర్హులే, వాళ్ళ తాత అర్హులే.
అసలు ఇంటికే పోతారు.
నీ ఇంట్లోకెళ్ళి ఇస్తున్నావా? చాలా ఘోరం అనిపిస్తుంది వాడు లేదు సార్.
ఇది మన ఊరు మంచి ఊరు, చాలా హ్యాపీగా ఉన్నారు.
వచ్చే తాత ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఇంక మర్చిపోతున్నా మీ ఊళ్ళో మెట్ల సమస్య ఉన్నాయి.
సార్ ఈ సమస్య సార్ మీరు అవి మెట్లు అవి ఏం
9 ఫీట్ల రోడ్లు అన్ని మెట్లు పెడుతున్నారు.
అది వాళ్ళు చెప్పి తీసేస్తారు.
ఎప్పుడు సార్?
అరే మీరు అన్నట్టు ఒప్పుకున్నారు,
కంప్లైంట్ ఇదేనా?
ఆ?
ఒప్పుకున్నారు, తీసేస్తామని చెప్పింది.
రోజులు గడిస్తే సార్ మీరు నాకైతే అనుభవం ప్రకారం రోజులు గడుస్తుంటే తీసేసేది కాదు అవి.
అన్ని ట్రాక్టర్లు అయిపోయి ఇదివరకంటే సైకిల్ ఐదు ఉండే, ఇప్పుడు రోడ్డు పెద్దగా ఉండాలి కదా.
వాళ్ళు వచ్చి మాట్లాడి నాతో మాట్లాడి ఇష్యూ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం.
కూర్చోండి.
మన పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా ఎంఆర్ఓ గారికి, మన ఎండిఓ గారికి, మన ఎస్ఐ గారికి, సెక్రటరీ గారికి, గ్రామ పెద్దలకు అందరికీ కూడా ఇక్కడ ఏంటంటే ఇది మంచి ప్రోగ్రాం, మంచి కార్యక్రమం.
ఏ చాక్లెట్ ఇస్తాను చెప్పినాగా.
ఇది నేనేమంటున్నానంటే ఇది ఇట్లాంటి అంటరానితనము నిర్మూలించాలనే దాని మీద మంచి కార్యక్రమం. మేము గత ఒక 20 సంవత్సరాల కింద ఈ అంటరానితనం పోవాలని ఊళ్ళో ఎస్సీల ఇళ్ళని మేము పోయి వాళ్ళతోటి వండించుకొని వాళ్ళతోటి తిని వారి ఇళ్ళని తిని వచ్చి సామంతి పోయిన అన్ని కులాలు కలిసి కూడా మనం సమ్మిళితంగా సైక్యంగా ఉండాలనేది, చిన్న పెద్ద కులం ఎక్కువ తక్కువ తారతమ్యాలు లేకుండా ఉండాలని చెప్పి అందరితో కూడా వాళ్ళ ఇళ్ళకి పోయినా మేము పోతాం, దావత్ ఇస్తే పోతున్నాం, మా ఇంటి తిరిగి వస్తున్నాం వాళ్ళ దగ్గరికి. మా ఇళ్ళల్లో పెళ్ళిళ్ళైనా పేరెంటాలైనా ఎస్సీలందరూ కూడా పిలుచుకుంటాం. మా ఇళ్ళల్లో మాతో పాటు కుసబెట్టుకొని ఒకటే గ్లాస పద్ధతి, ఒకటే ఒక తాన ఇస్తే ఈ రకంగా కూర్చొని పంతులు అన్నాలు తిని మాట్లాడుకోవడం జరగటం. ఇదంతా ఆ అన్నదమ్ముల్లాగా తల్లి పిల్లల్లాగా ఇట్లా కలిసి ఉంటున్నాం మా ఊళ్ళో. ఈయన మాదిగా ఆయన, ఈయన మాల ఆయన, ఈయన కులం తక్కువ ఆయన అనేది ఏ తేడా లేదు. ఎందుకంటే నేను సర్పంచ్ ఉన్నప్పుడే ఈ బట్ట ఇప్పుడు ఈ రొయ్య నరసింహని, ఈ రొయ్య నరసింహ అంటే ఆయన కూడా మేము ఈ దేవుడిని లగ్గం చేస్తాము, లగ్గం మీద కూడా కూర్చోబెట్టినాం. ఒక సాగలాయనని, ఒక మాలాయనని అందరినీ కూడా ఈ లగ్గం దేవుని లగ్గంలో కూడా కూర్చోబెట్టినాం. బాబర్ పంతులు వద్దంటుంటే కూడా పంతులు గారు నువ్వు అట్లా వ్యత్యాసం చూడద్దు, మేము అందరం కూడా కలిసిపోవాలనే ఉద్దేశం మీద కూర్చోబెడుతున్నాం అని చెప్పి లగ్గంలో కూడా కూర్చోబెట్టి మేము కలిసిపోతున్నాం ఊళ్ళో. ఈ ఊళ్ళో ఇట్లాంటి వ్యత్యాసం అనేది లేదు. మీరు ఇవాళ గుర్తిస్తున్నట్టే మేము 20 ఏళ్ళ సందే ఈ ఊళ్ళో అంతా కలిసి మెలిసి ఉంటున్నాం. ఎస్సీలని కానీ మేము కానీ ఇళ్ళలో ఇళ్ళకు వాళ్ళు మా ఎక్కువ ఇల్లు తక్కువ ఇల్లు ఎన్నికలకు రావద్దైనా కూడా ఎవరు అనలేదు. వాళ్ళు రెడ్డిలో కూడా వస్తూనే కలిసి ఉంటూనే పోతూనే, బీసీల ఇళ్ళల్లో వస్తున్నారు, ఎస్సీ ఇళ్ళల్లో వస్తున్నారు, అందరి ఇళ్ళలో కలిసిపోతా ఉన్నాం. మీరు అది ఈ కార్యక్రమం ఇప్పటికి కూడా మీరు తెలుసుకోరు. ఊళ్ళో ఎవరైనా ఎస్సీలు ఉంటే కూడా పిలిచి అడగండి, ఇప్పుడు ఈ భార్య చెప్పిందంత వాస్తవం కాదని కూడా అడగండి, అలాంటిది ఏం లేదు. కానీ ఇంకొకటి ఏంటంటే ఎస్ఐ గారు చెప్పినట్టు ఊళ్ళో తగాదాలు చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈ చిన్న చిన్న సమస్యలు పరిష్కారం ఇప్పుడు గ్రామ ప్రజాప్రతినిధులు ఎవరు లేరు. ఏమున్నా సెక్రటరీ చూడాలి, సెక్రటరీ తప్ప ఎంఆర్ఓ, ఎంపీఓ, ఎస్ఐ గారు మీరే బాధ్యత. అందుకనే మేము ఇక్కడ రోడ్డు మీద మెట్లు కట్టిరని ఒకసారి కంప్లైంట్ ఇచ్చినాం. ఎంపీఓ గారు నా అడిగితే ఎంఆర్ ఇప్పుడు ఎస్ఐ గారు అంటారు, ఎస్ఐ గారు మళ్ళీ ఎంపీఓ గారు వాళ్ళు సెక్రటరీ తీస్తామని కూడా 2 సార్లు 3 సార్లు దరఖాస్తులు ఇచ్చినాం. ఆ ఇంతవరకు ఆ మెట్లు కూడా తీయలేదు. ఎందుకంటే సమస్యలు ఇప్పుడు ఎట్లుంటాయి అంటే ఇవి ఉత్పన్నం అవుతుంటాయి. అది ఆయన కట్టాను ఇంకోటి కట్టడం, ఇంకోటి కట్టాను ఇంకోటి కట్టడం, ఏవేవైతే మీ దృష్టిలో ఉన్నాయో మాది కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వీళ్ళు ఎవరు ఉన్నాయి ఇట్లాంటివన్నీ కూడా సాఫ్ చేయడం మీ సమక్షంలో పెడితే మంచిది. ఇట్లా మీరు గెట్ట తగాదంటున్నారు, సహాయం వస్తా ఉన్నాయి గెట్ట తగాదు. నిన్న మనం ఆధార్
మెట్లు కాదయ్యా, మెట్లు ఎప్పుడు పెట్టిర్రు? మాటనే అంటున్నా, మెట్లు ఎప్పుడు పెట్టిర్రు? 20 సంవత్సరాలు మీరే ప్రభుత్వం చేస్తున్నారు వీళ్ళ.
నువ్వు మాట్లాడు, నువ్వు వచ్చి
ఆయన నుంచి మెట్లు పెట్టిర్రు, ఓట్ల కోసం భయపడరు. ఆయన నుంచి నేను పెట్టిర్రు,
మాట్లాడు, నేను చెప్పినాక మాట్లాడు.
చెప్పినా మరి గట్టి ఉంటే ముచ్చట కొత్తగా వచ్చి పెట్టినారు కదా.
మళ్ళీ దగ్గర ఉండి కట్టించావు నువ్వే.
20 సంవత్సరాల ప్రభుత్వం మీరే చేస్తున్నారు, మెట్లు వేసారు.
నేను చెప్పేది
లోడెంకేది?
ఓట్ల కోసం మీ పెద్ద మనుషులు భయపడతారు తప్ప మేము ఎప్పుడు చెప్తున్నాం ముచ్చట ఏదైనా కానీ.
సీసీ రోడ్ మీద కడతా వచ్చా నిన్న మొన్న.
ఇప్పుడు.